వచ్చే ఎన్నికల్లో పీపుల్ మేనిఫెస్టో పేరుతో ప్రజల్లోకి వెళ్తున్నామని ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్ చెప్పారు. nandigama ప్రజల నుంచి సలహాలు తీసుకుని పీపుల్స్ మేనిఫెస్టో రూపొందిస్తామన్నారు. 30 ఏళ్లలో జరగని అభివృద్ధి 5 ఏళ్లలో nandigama చేసి చూపించామని చెప్పారు. వసంతకృష్ణ ప్రసాద్ పార్టీ మారడం వల్ల వైసీపీకి ఏమీ ఇబ్బంది లేదన్నారు. nandigama సీటు గెలిచి సీఎం జగన్కి గిఫ్ట్గా ఇస్తానంటున్న మొండితోక అరుణ్ కుమార్తో మా ప్రతినిధి రమేష్ ఫేస్ టు ఫేస్.
సమరం మొదలైంది. మే 13న సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. ఇక nandigama నియోజకవర్గం నుంచి మరోసారి సిట్టింగ్ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు గారు పోటీ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆయన సోదరుడు ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ మనతో ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్లీ నియోజకవర్గంలో ఏ విధంగా విజయం సాధించబోతుంది, అదేవిధంగా ఈ 5 ఏళ్ల కాలంలో నియోజకవర్గంలో వారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏంటనేది మనతో మాట్లాడడానికి ఎమ్మెల్సీ అరుణ్ కుమార్ ఉన్నారు. నన్ను తెలుసుకుందాం. సార్, ఇప్పుడు 5 ఏళ్ళు అయిపోతా ఉంది, ఎన్నికల సమయం కూడా దగ్గరకు వచ్చింది. ఈ 5 ఏళ్ల కాలంలో మీరు చేసినటువంటి అభివృద్ధి కానీ సంక్షేమం కానీ నియోజకవర్గంలో ఉంది ఏముంది అంటే ఏం చెప్తారు?
ఈ 5 సంవత్సరాలు జగన్ గారి ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు అనేది ఒక విప్లవాత్మకమైన మార్పు. ఈ రాష్ట్రంలో, ఇన్ఫ్యాక్ట్ ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా ప్రతి ఇంటికి కూడా సంక్షేమం అందించిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇక్కడే కాదు, nandigama ఒకటే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే మాట కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు ఏ గ్రామం కూడా వదలకుండా, ఏ పట్టణం కూడా వదలకుండా ప్రతి ఇంటికి కూడా సంక్షేమం అందించడమే కాకుండా కేవలం అర్హత ఉంటే చాలు, సంక్షేమం అందుకోవడానికి అర్హత ఉంటే చాలు, కులం అవసరం లేదు, మతం అవసరం లేదు, పార్టీలు అవసరం లేదు అనే విధంగా పరిపాలన చేశాం. సంక్షేమంతో పాటు nandigama నియోజకవర్గంలో గత 30 సంవత్సరాల నుంచి ఒక పార్టీ ఈ nandigama లో అధికారంలో ఉంది. అంటే సుమారు 25-30 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ ఇక్కడ అధికారంలో ఉంది, ఎమ్మెల్యేగా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఇక్కడ ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు గెలిచేవారు. తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఈ 30 సంవత్సరాల చరిత్రని గత ఎన్నికల్లో 2019లో ఆ బీటలు బద్దలు కొట్టి nandigama లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసిన కాడి నుంచి ఈ 5 సంవత్సరాల్లో nandigama కి ఏది అవసరమో అది చేశాం. nandigama కి అభివృద్ధి విషయంలో గత 30 సంవత్సరాల్లో ఎవరు చేయని విధంగా మేము 5 సంవత్సరాల్లో పరిపాలన చేశాం. ఈ 5 సంవత్సరాల్లో మొదటి 2 సంవత్సరాలు కరోనా పోయినప్పటికీ కూడా వాస్తవంగా మేము పరిపాలన చేసింది 2 సంవత్సరాల 10 నెలలు మాత్రమే, 11 నెలలు మాత్రమే. nandigama లో ఈ పరిపాలనలో ఇది జరగలేదు అంటానికి లేకుండా అన్నీ జరిగిన విధంగా చేశాం.
మీరు రాజధానిని ఇక్కడ నుంచి తరలించారు అనేది ప్రధానంగా వైసీపీ మీద ఉన్నటువంటి ప్రధాన ఆరోపణ. అమరావతి కాకుండా వైజాగ్కి పరిపాలనా రాజధాని తీసుకెళ్తాం అనేది. ఆ ప్రభావం ఏమైనా nandigama పడే అవకాశం ఉంది? ఎందుకంటే nandigama చాలా దగ్గరగా ఉంటుంది రాజధానికి. nandigama రాజధాని తరలింపు ప్రభావం ఏ విధంగా ఉంటుంది?
ఇక్కడ 2 విషయాలు. ఒకటి, మేము రాజధాని తరలించామన్నమాట అపోహ. ఒక రాజధానిని 3 రాజధానులు చేసాం. అమరావతి కూడా రాజధాని, అలాగే విశాఖపట్నం రాజధాని, కర్నూలు రాజధాని. సో రాజధానిని ఎక్కడ కూడా మేము తరలించలేదు. ఒక రాజధాని 3 రాజధాని. మీరు హైదరాబాద్లో ఏం జరిగింది మనకి? హైదరాబాద్లో ఒకే చోట అభివృద్ధి కేంద్రీకృతం అయ్యి మిగిలిన పట్టణాలు, మిగిలిన ప్రాంతాలు విస్మరణకు గురైనవి. దానివల్ల మిగిలిన ప్రాంతాలు అభివృద్ధి చెందలేదు. అలా కాదు, ఈ డెవలప్మెంట్ అనేది డీసెంట్రలైజ్డ్ డెవలప్మెంట్ కావాలి, హారిజాంటల్ డెవలప్మెంట్ ఉండాలి, వెర్టికల్గా ఉండకూడదు. సో డెవలప్మెంట్ అన్ని చోట్ల ఉండాలని చెప్పి అమరావతి, విశాఖపట్నం, అదేవిధంగా కర్నూలు క్యాపిటల్స్ జరిగినాయి. సో సచివాలయంని ఇంకో సచివాలయంగా మార్చడం వల్ల, ఇంకో రాజధాని మార్చడం వల్ల మాకు వచ్చిన నష్టం ఏమీ కాదు.
అంటే మీ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే టీడీపీలోకి వెళ్ళిపోయినారు, వసంత కృష్ణప్రసాద్. ఆయన ఈ నియోజకవర్గానికి చెందిన వ్యక్తి అనేది అందరికీ తెలిసిన విషయం. వసంత కృష్ణప్రసాద్ లాంటి వ్యక్తి మీ పార్టీ నుంచి వెళ్ళిపోవడం వల్ల మీకు ఏమైనా ఇబ్బంది జరుగుతుంది అనుకుంటున్నారు?
కృష్ణప్రసాద్ గారు వెళ్ళిపోవటం వల్ల పార్టీకి ఏమీ ఇబ్బంది జరగదండి. కృష్ణప్రసాద్ గారు ఈ పార్టీ నుంచి గెలిచిన ఆయన. తప్పకుండా కృష్ణప్రసాద్ గారు వెళ్ళటం బాధాకరం అయినప్పటికీ కూడా నష్టం లేకుండా చేసుకునే బాధ్యత మేము తీసుకుంటాం.
ఆయన వెళ్ళిపోవడానికి మీ పార్టీలోని ఇంటర్నల్ ఇష్యూస్ ప్రధాన కారణం మనకు విమర్శ ఉంది కదా, ఆ ఇంటర్నల్ ఇష్యూస్లో మీరు ఏమైనా రైజ్ చేశారా? ఆయనకి ఇబ్బంది కలిగించే ప్రయత్నం చేశారా?
ఎప్పుడు లేదండి. ఎప్పుడు కూడా కృష్ణప్రసాద్ గారితో ఆ విషయం మాట్లాడటానికి అవకాశం కానీ ఆస్కారం కానీ ఎప్పుడు లేదు. మేము ఎప్పుడు కూడా అంత ఇంటర్నల్గా మాట్లాడుకోలేదు. అది మైలవరం ఇష్యూ, డెఫినెట్గా అది మైలవరానికి సంబంధించిన ఇష్యూ. ఆయన ఎక్కడైతే అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యారో ఆ ఇష్యూని పలు దఫాలుగా ఆయన సీఎం గారితో డిస్కస్ చేశారు. సీఎం గారు కూడా క్లారిటీ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మరి మళ్ళీ ఎందుకు పార్టీ మారారనేది మాకైతే తెలియని విషయం.
ఇప్పుడు మీరు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారానికి వెళ్తూ ఉన్నారు. ఎన్నికల ప్రచారంలోకి వెళ్ళినటువంటి సందర్భంలో ప్రజల నుంచి ఏమైనా సమస్యలు మీ దృష్టికి వస్తున్నటువంటి పరిస్థితి ఉందా, లేదంటే అన్ని సమస్యలను పరిష్కరించేశారు ఇప్పటికే?
అన్ని సమస్యలను పరిష్కరించామండి. కొన్ని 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 సమస్యలు ఉన్నాయి. ఏ గవర్నమెంట్ అన్నా ఏదన్నా 100% చేయలేము మేము. ఇది ఫస్ట్ టైం గవర్నెన్స్ మాది. ఇంకా చెప్పాలంటే న్యూలీ బోర్న్ గవర్నమెంటే చెప్పాలి, పార్టీ అనే చెప్పాలి. ఈ 5 సంవత్సరాలని ఇంత పెద్ద మార్పు తీసుకొచ్చాం. మేము అడిగింది ఏంటంటే, ఇంత మార్పు తీసుకొచ్చాం, మీ జీవితాల్లో మంచి చేసాం, మీ కుటుంబాల్లో మంచి చేసాం, ఒక్క ఛాన్స్కి ఇంత మార్పు చేసాం, మీకు నచ్చితేనే మా పరిపాలన, మా పరిపాలన వల్ల మీకు మేలు జరిగిందని భావిస్తేనే మళ్ళీ మాకు ఓటు వేయని చెప్పి ధైర్యంగా అడుగుతున్నాం. ఇంతవరకు ఏ పార్టీ కూడా ఇలా అడగలేదు, ఈ ఒక్క పార్టీ అడుగుతుంది. ఎందుకు అడుగుతుంది ఈ ఒక్క పార్టీ? మేము మార్పు చేసామని మాకు నమ్మకం ఉంది కాబట్టి, ప్రజల్లో ఆ నమ్మకం ఉంది కాబట్టి ధైర్యంగా అడుగుతున్నాం. తప్పకుండా 100కి 100% చేయలేకపోయినా 99% అయితే చేస్తాం. Thank you.
ఇది మొత్తంగా nandigama నియోజకవర్గంలో గత 30 ఏళ్లలో జరగని అభివృద్ధి 5 ఏళ్ల కాలంలో చేసి చూపించామని ఎమ్మెల్సీ అరుణ్ కుమార్ చెప్తూ ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో పీపుల్స్ మేనిఫెస్టోతో ప్రజల్లోకి వెళ్తామని చెప్తూ ఉన్నారు. nandigamaను గెలిచి జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్ ఇస్తామని కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ రాజ్ కుమార్తో రమేష్, Swatantra TV, విజయవాడ నుంచి.